భక్తుల కోసం ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తూ ఎక్కడ కూడా భక్తులు ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసిన నూతన కమిటీ సభ్యులు ఆలయ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్న చలంబాబు ఈ సందర్భంగా కార్తీక మాసం సందర్భంగా Nandyal market yard chairman Haribabu, డైరెక్టర్లు గౌరీ యాదవ్, మార్కెట్ డైరెక్టర్లు ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు వారిని ఆలయ మర్యాదలతో వేద మంత్రాలతో ఘనంగా వారిని సత్కరించడం జరిగింది. అదేవిధంగా భక్తుల కోసం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని చైర్మన్ హరిబాబు ప్రారంభించారు. ఇక హరిబాబు మాట్లాడుతూ నంద్యాలలో ఎక్కడ లేని విధంగా శ్రీ ప్రథమ లింగేశ్వర స్వామి దేవాలయంలో భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసి ప్రతిరోజు భక్తులకు అన్నదానం ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని, దీని వెనుక కృషి చేస్తున్న సీనియర్ జర్నలిస్టు చలంబాబును అభినందించక తప్పదు.
శతమానం భవతి శతాయు పురుషశ్రేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కానిపాని సర్వత్రా దిగ్విజయ ప్రాప్తిరస్తు.
మోహన్, మోహన్. ఏ మోహన్.
ఎక్కడ ఏం ఇది లేకుండా, డిస్టర్బ్ లేకుండా చేసేది. 5 రూములు, 100 పరుపు.
ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. అన్నప్రసాద వితరణ ప్రారంభమైంది. దయచేసి భక్తులు సాధువులంతా రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
మా వాయిస్లో ఏం అవసరం లేదు.
నమస్కారం. కార్తీక మాసం ప్రారంభమై ఇది 5వ రోజు. ఈ రోజు nandyal మార్కెట్ యార్డ్ చైర్మన్ గవర్నీలో హరిబాబు మరియు వారి డైరెక్టర్లందరూ వచ్చేసి ఈ 5వ రోజు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నెల రోజుల పాటు భక్తులకు అన్నదాన కార్యక్రమము భక్తుల దాతల సహాయ సహకారాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్నదాన సమితి నిర్వాహకులు, సేవకులు అందరూ సమిష్టిగా నెల రోజుల పాటు ఈ కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని చేయూతనిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. దాతల సహకారంతో ఇప్పటి వరకు కొన్ని రూములు నిర్మాణం చేయడం జరిగింది. ఆ రూములలో బండ పరుపులు, బాత్రూమ్, లెట్రిన్లు ఇత్యాదికంగా కొన్ని నిర్మాణం జరగవలసి ఉంది. దాతల సహకారంతో అవి కూడా త్వరలో పూర్తి చేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి మమ్మల్ని మా కమిటీ తరఫున ఆహ్వానించినందుకు చలంబాబు గారికి మరియు వాళ్ళ బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు 5వ రోజు కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. గత 4 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమము నిర్విఘ్నంగా జరగడానికి సహకరించిన దాతలకి, కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే కమిటీ మరింతగా శ్రమించి అన్ని సౌకర్యాలు కలిగించి నంద్యాల ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయడానికి అన్ని విషయాలు కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మాసాలన్నింటిలోకి పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ మన ప్రథమ నంది ఈ రోజు మన చలంబాబన్న గారి ఆహ్వానం మేరకు మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులంతా కూడా ఇక్కడికి స్వామి దర్శనార్థం విచ్చేశారు. చాలా చక్కటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. నంద్యాల భక్తాదులందరూ కూడా ధన్యజీవులని మేము భావిస్తున్నాము. ముఖ్యంగా చలంబాబన్న గారు ఇక్కడ చాలా చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. మరియు ఎప్పుడు విచ్చేసిన భక్తులందరికీ కూడా ఇబ్బందులు లేకుండా ఇక్కడ రూములన్నీ కూడా నిర్మిస్తున్నారు. ఆ రూములకి ఇంకా బండపరుపు గాని ఇంకా అనేక కన్స్ట్రక్షన్ అంతా ఇంకా ఉంది. భక్తాదులు విచ్చేసి వాళ్లకు తోచిన విరాళాలు ఇక్కడ ఇచ్చి ప్రథమనంది స్వామి దేవాలయాన్ని చక్కగా డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. చాలా చక్కగా చేస్తున్నారు, మనకే గర్వకారణం. ఇక్కడ మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అన్ని దానాల్లోకి అన్నదానం చాలా గొప్పదంటారు. గత 3 సంవత్సరాలుగా ఇక్కడ అన్నదానం నిర్వహిస్తున్నారు. ఇది 4వ సంవత్సరం. ప్రతిరోజు వేల మంది భక్తులు ఇక్కడ భోజనం చేస్తున్నారు. అందుకు గాను చాలా మంది కమిటీ సభ్యులైతేనేమి, దాతలైతేనేమి చక్కగా నిర్వహిస్తున్నారు. చలంబాబు అన్నగారు మరీ ముఖ్యంగా బాగా కృషి చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఈ రోజు అన్నగారు తెలియజేస్తున్నారు. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారంట, ప్రథమ నంది కాదు ప్రమథ నందీశ్వర స్వామి దేవాలయం అంట. చాలా చక్కగా ఉంది. మన నంద్యాల ప్రజల గర్వకారణము. ప్రతి ఒక్కరూ విచ్చేసి ఇక్కడ దాతలంతా కూడా సమర్పించి స్వామి కృపకు పాత్రులు అవుదురుగాక. మా ఆహ్వానాన్ని మమ్మల్ని ఇక్కడ ఇచ్చినందుకు గాను అన్నగారికి ధన్యవాదాలు. మా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.